ఈ రోజుకి మా మామయ్యకి 30 ఇయర్స్ అవుతుందండి. ఆర్థికం అంటాం కదా, మామగారికి బియ్యం ఇస్తున్నాం అనమాట. సో అందరు వస్తున్నారు, నేనే చిన్నగా దండ గుచ్చుతున్నాను. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నువ్వు తెలంగాణ పిల్లవి కదా, తెలంగాణ అమ్మాయి అయినప్పుడు బతుకమ్మ పండగ చేయాలి కదా, ఎందుకు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎప్పుడూ చేయవు అని. మా మామగారు ఆ టైంలో కాలం చేశారు కాబట్టి మా ఇంట్లో మేము బతుకమ్మని సెలబ్రేట్ చేయం. 30 ఇయర్స్ నుండి మా ఇంట్లో వైట్ల ఫ్యామిలీలో, మా ఫ్యామిలీలో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఆగిపోయాయి అన్నమాట. అది రీజన్. కరెక్ట్గా బతుకమ్మ టైంలో చెప్పడం ఎందుకు అని చెప్పేసి నేను ఎప్పుడు దాని గురించి డిస్కస్ చేయను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తారు, మా చెల్లి వాళ్ళ ఇంట్లో, అందరి ఇంట్లో చేస్తారు. వాళ్ళు పిలిచినప్పుడు నేను అక్కడికి వెళ్తాను అనమాట. అది రీజన్. చూడండి భలే ఉంది కదా క్యూట్గా. మామయ్య ఫోటో కోసం అని నేనే గుచ్చుతున్నాను అనమాట. అందరినీ పిలిచాం. మామూలుగా అయితే ఎప్పుడు చిన్నగా చేస్తాం, ఈసారి 30 ఇయర్స్ కాబట్టి అక్క వాళ్ళని, మా ఆడపడుచు వాళ్ళని, చెల్లి వాళ్ళని, అమ్మ వాళ్ళని అందరినీ పిలిచామన్నమాట. సో అందరు వస్తారు ఇప్పుడు. ఫస్ట్ పంతుల దగ్గరికి వెళ్ళేసి స్వయం పాకం ఇచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాలు అనమాట. చలో మరి, బాయ్ బాయ్.